Hello guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. ఈరోజు మంచి టిప్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. అది jeera water అన్నమాట. చాలామందికి jeera water ఎలా తయారు చేసుకోవాలో తెలుసు, కానీ వాటి బెనిఫిట్స్ అయితే చాలామందికి తెలియదు అనమాట. సో వాటి బెనిఫిట్స్తో పాటు అవి ఎలా తయారు చేసారో అయితే చూసేద్దాం. ముందుగా మనం ఒక బౌల్ తీసుకొని దాంట్లో గ్లాస్ ఆఫ్ water పోసుకోవాలి. అది కొంచెం సేపు మరగనిచ్చి దాంట్లో 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేయాలన్నమాట. 10 నిమిషాలు లో స్లిమ్లో పెట్టి మరగనివ్వాలి. అప్పుడు మనకి ఆ జీలకర్ర వాటర్ కలర్ చేంజ్ అవుతుందన్నమాట. కొంతసేపు స్టవ్ కట్టేసి ఒక మూత పెట్టి ఒక 10 నిమిషాలు ఆ జీరాలోని రసమంతా వాటర్లో దిగేలాగా ఉంచాలి. ఆ 10 నిమిషాల తర్వాత వడపోసుకొని ఒక కప్పులోకి తీసుకుంటే సరిపోతుంది. మనకి jeera water రెడీ అయిపోయినట్టు. jeera water తాగడం వల్ల జీర్ణక్రియ మెరుగుపడుతుంది. జీరా వాటరు బరువు తగ్గడానికి కూడా సహాయపడుతుంది. రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. ఇంకా మూత్రనాళ ఇన్ఫెక్షన్లు అలాంటివి ఉంటే తగ్గిస్తుంది. మీకు నిద్రలేమి ఉంటే మీరు చక్కగా నిద్రపోవడానికి సహకరిస్తుంది. మీకు క్లియర్ స్కిన్ కావాలంటే ఈ జీరా వాటర్ని పసుపు కూడా కలిపి ఆ వాటర్ కూడా తీసుకోవచ్చు. చాలా మంచి మంచి ఇంకా బెనిఫిట్స్ ఉన్నాయి. సో డెఫినెట్గా మీ ఇంట్లో ట్రై చేయండి. డైలీ jeera water తీసుకోవడానికి ప్రయత్నించండి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. ఇది ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసేయండి. ఉంటాను, నమస్తే.